ఉలుకు లేదు, పలుకు లేదు, అనౌన్స్మెంట్ లేదు, ప్రోమో లేదు, డైరెక్ట్గా ఈ సింగిల్ సాంగ్ రిలీజ్ చేయడం ఏంది జక్కన్న అనేటటువంటి ఫీలింగ్ కలిగింది. ఫస్ట్ అయితే నేను షాక్ అయ్యా. అసలు గ్లోబ్ ట్రోటర్ అనేటటువంటి టైటిల్ ఫిక్స్ చేసి ఫస్ట్ సింగిల్ అప్పుడే జక్కన్న వదిలిండు అని చెప్పి నేనైతే షాక్ షేక్ అయ్యా. కానీ కొద్దిగా తేరుకొని ఆలోచించింది ఏంటంటే నవంబర్ ఫిఫ్టీన్త్న S S M B twenty nine globe trotter సినిమాకి సంబంధించి ఈవెంట్ ఉంది. ఆ ఈవెంట్ని ప్రమోట్ చేయడానికి వీళ్ళైతే ఒక సాంగ్ని అయితే పాడించారు. అది శృతి హాసన్తో పాడించారు. కీరవాణి అయితే నిజంగా బీజిఎం ఇరగదీసిండు. కాలాన్ని శాసిస్తూ సహదించే సహచారి సంచారి సంచారి అనేటటువంటి మ్యూజిక్ అయితే నిజంగా గూస్బంప్స్ వచ్చినాయి. దీనికి తగ్గట్టు ఒక లుక్ కూడా రిలీజ్ చేశారనమాట. మీకోసం చిన్న సర్ప్రైజ్ అని చెప్పి మహేష్ బాబు అని ఎలా నిలబడ్డదైతే లుక్ అదిరిపోయింది ఫ్రెండ్స్. నిజంగా ఇది అసలు ఏం సినిమా రా బాబు, ఏం వరల్డ్ రా బాబు అనేటటువంటిది ఒక్క ముక్కలో మనమైతే అర్థం చేసుకోవాలి. ఈవెంట్ దాకా వెయిట్ చేయాలి, నేనైతే ఆగలేకపోతున్నా. అండ్ అందులో ఇప్పటిదాకా ప్రపంచంలో ఎవడూ చేయలేని విధంగా హండ్రెడ్ ఫీట్స్ అంటే వంద అడుగుల ఎల్ఈడి టవర్ను మేము నిర్మించాం. దాంట్లో ఈ సినిమాకు సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ని మీకు ఇవ్వబోతున్నాం అనేటటువంటి విషయాన్ని జక్కన్న ఒత్తి ఒత్తి ఆ సాంగ్లో అయితే చెప్పించండి. ఇంకా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, మనం అనుకునేది ఇంత కానీ ఆడున్నంత మనం అంచనాలన్నీ కూడా తారుమారు చేసి వేరే లెవెల్ జక్కన్న హ్యాండిల్ చేయబోతున్నాం అని చెప్పి మళ్ళీ మళ్ళీ అర్థమవుతుంది. అసలు శృతి హాసన్తో సాంగ్ ఎందుకు పాడించారు అనేటటువంటి ఫుల్ డీటెయిల్తో ఒక వీడియో చేశాను. కింద కనబడుతున్న లింక్ క్లిక్ చేయండి, ఆ వీడియో చూడండి. మీకు.